ఎయిర్పోర్ట్కి వెళ్తున్న విహారి సహస్ర విహారి వీసా పేపర్స్ కనిపించకపోవడంతో సీరియస్గా వెనక్కి తిరిగి వస్తూ ఉంటారు కారులో. ఇంకా పైన లాన్లో నుండి అంబిక చూస్తూ ఉంటుంది. ఇదేంటి వీళ్ళ కారు మళ్ళీ ఇంటికి వచ్చేసింది, వీళ్ళు యూఎస్కి వెళ్ళలేదా? ఛ, ప్రతిసారి సామ్రాజ్యం నా చేతిలోకి వస్తుంది అనుకున్న ప్రతిసారి ఏదో ఒకటి ఇలానే జరుగుతుంది. యూఎస్కి వెళ్ళిపోయి ఉండొచ్చు కదా, వీళ్ళు ఎందుకు తిరిగి వచ్చారు? ఏదో జరుగుంటుంది, లేకపోతే ఎందుకు వస్తుంటారు? ఏం జరిగిందో తెలుసుకుందాం అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక సహస్ర కారు దిగి లోపలికి సీరియస్గా వెళ్తూ ఉంటుంది. ఇంకా వెనకాలే విహారి కూడా వెళ్తాడు. అంబిక అలా కిందికి వస్తూ ఉంటే ఒక పూల కుండి చెట్టు చెట్టు దగ్గర కుండి మట్టిలో పేపర్స్ కనిపిస్తాయి. ఏంటివి అని చెప్పి అంబిక చేతిలోకి తీసుకొని చూస్తూ ఉంటుంది. ఇవి వీసా పేపర్స్ కదా, విహారి వీసా పేపర్స్ ఎవరు చింపేసి ఇక్కడ పెట్టారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఎవరు చింపేసినా సరే ఈ నింద లక్ష్మి మీదకే వెళ్ళాలి అని చెప్పి లక్ష్మి గదిలోకి వెళ్ళి లక్ష్మి బెడ్ దగ్గర పిల్లో కింద పెట్టేసి ఏమీ తెలియనట్లుగా అంబిక కిందికి వస్తుంది. ఇంకా సహస్ర వచ్చి రాగానే ఇంట్లో ఉన్న ఫ్లవర్ వాజెస్ అన్నీ కింద పడేస్తూ ఉంటుంది. ఏమైందే, ఏంటే, ఏం చేస్తున్నావు అని చెప్పి పద్మాక్షి నిలదీస్తూ ఉంటుంది. ఏం జరిగిందా, ఏం జరిగిందంటే అమ్మ మేము యూఎస్కి వెళ్ళడం ఎవరికో ఇష్టం లేకు లేదమ్మా అని చెప్పి అంటూ ఉంటే అసలు ఏం జరిగిందో చెప్పవే ముందు అని చెప్పి పద్మాక్షి నిలదీస్తూ ఉంటుంది. అంటే బావా వీసా కనిపించట్లేదమ్మా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. అయినా మీరు వెళ్ళకుండా చేయాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది ఈ ఇంట్లో అని అనుకుంటూ ఉంటారు. ఇంకా ఈ ఇది బయట వాళ్ళు ఎవరో వచ్చి చేసిన పని కాదు, ఈ ఇంట్లో ఉన్న వాళ్ళే చేశారు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇంకా అందరికీ అనుమానం లక్ష్మి పైనే ఉంటుంది. ఇంకా సహస్ర ఒక్కసారిగా అమ్మ నాకు లక్ష్మి మీదనే డౌట్ ఉంది అని చెప్పి సహస్ర అంటూ ఉంటే లక్ష్మి ఎందుకు అలా చేస్తుంది అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. ఇంకా అలా విహారి లక్ష్మికి కాకుండా ఇంకెవరికి అవసరం ఉంది అని చెప్పి అంబిక కూడా అంటూ ఉంటుంది. దాంతో పద్మాక్షి లక్ష్మిని లాగిపెట్టి కొడుతుంది. దా అలా కొట్టడంతో లక్ష్మి వెళ్ళి కింద పడిపోతుంది. ఇంకా సహస్ర వచ్చి లక్ష్మిని లేపి మళ్ళీ కొడుతుంది. ఇంకా అలా మళ్ళీ లక్ష్మి వెళ్ళి పద్మాక్షి మీద పడిపోతుంది. ఇంకా మళ్ళీ ఎంత అసలు నీలాంటి దాన్ని ఇంట్లో ఉండనివ్వడమే మేము చేసిన తప్పే అని చెప్పి లక్ష్మిని మళ్ళీ కొట్టబోతూ ఉంటే విహారి పద్మాక్షి చేయిని గట్టిగా అడ్డుపట్టుకుంటాడు. అత్తయ్య ఎందుకు కొడుతున్నారు లక్ష్మిని? వీసా పేపర్స్ కనిపించకపోతే లక్ష్మి చేసినట్టేనా? అసలు ఏ ఆధారంతో మీరు లక్ష్మిని నిందిస్తున్నారు అని చెప్పి విహారి గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. విహారి నువ్వు ఈ విషయంలో కలగజేసుకోకు అని చెప్పి పద్మాక్షి అంటూ యమున అంటూ ఉంటుంది. లేదమ్మా లక్ష్మిని చూడు ఎలా కొడుతున్నారు అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. అది నీ మీద కన్నేసిందిరా విహారి, నా అల్లుడినే మాయ చేసి లాగేసుకుందామని చూస్తున్నావా అని నా అల్లుడి మీద పడిందా నీ కన్ను అని చెప్పి పద్మాక్షి అరుస్తూ ఉంటుంది. అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, తను ఎవరనుకుంటున్నారు తను అని విహారి చెప్పబోతూ ఉంటే యమున వచ్చి విహారి అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇది వాళ్ళకి సంబంధించిన విషయం, నువ్వు ఆ విషయంలో కలగజేసుకోకు, పక్కకు జరగమన్నానా అని చెప్పి బెదిరిస్తూ ఉంటుంది. ఇంకా విహారి అలా సైలెంట్ అయిపోతాడు. ఇంకా ఏంటి వదిన మీరు అలా మాట్లాడుతున్నారు, లక్ష్మి అలాంటిది కాదు అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. ఏంటి మరిది గారు మీరు వెనకేసుకొస్తున్నారు దాన్ని అని చెప్పి చారి పద్మాక్షి అంటూ ఉంటుంది. అవును వదిన, లక్ష్మి నిప్పు, అలాంటి తప్పుడు పని చెయ్యదు, మీరు మాట్లాడు చాలా తప్పుగా మాట్లాడుతున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అంతలో వసుధ టెన్షన్ పడుతూ ఉండడం చూసి వసుధమ్మ ఎందుకు టెన్షన్ పడుతుంది అని చెప్పి లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇంకా వసుధమ్మని పేపర్స్ చింపేసి ఉంటుందా అని చెప్పి అనుకుంటూ మే పేపర్స్ మాయం చేసిందేమో అని లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇంకా వసుధ అంతకుముందు చేసిన పని మనకు చూపిస్తూ ఉంటారు. సహస్ర రూమ్లో అన్నీ ప్యాక్ చేసుకుంటూ ఉంటుంది. అంటే సహస్ర అక్కడ ఉండదు, బెడ్ పైన సహస్ర వ్యాలెట్ అవన్నీ ఉంటాయి. ఇంకా వసుధ వెళ్ళి వ్యాలెట్ ఓపెన్ చేసి అందులో విహారి సహస్ర పాస్పోర్ట్ వీసా తీసి చూస్తూ ఉంటుంది. ఇలా సహస్ర పాస్పోర్ట్ లోపల పెట్టేసి విహారీది తీసి, చూడరా విహారి, నిన్ను పర్మనెంట్గా యూఎస్లోనే సెటిల్ చేద్దామని అనుకుంటున్నారా, ఈ విషయం నీకు తెలియక నువ్వు వెళ్ళడానికి రెడీ అయిపోయావు, నాకేం చేయాలో తెలియక ఈ టైంలో ఈ పని చేస్తున్నాను రా, సారీ విహారి అని చెప్పి వసుధ వీసా పేపర్స్ తీసి చింపేసి పట్టుకుంటుంది. అప్పుడే సహస్ర వస్తుంది. పిన్ని ఏం చేస్తున్నావు అని చెప్పి వస్తూ ఉంటే, ఏంటి సహస్ర ఇంకా అన్నీ చదువుకోవడం కాలేదా, టైం అవుతుంది తొందరగా పద వెళ్ళు అని చెప్పి ఆ పేపర్స్ని కొంగుచాటున దాచిపెట్టుకొని సహస్రకి చెప్తూ ఉంటుంది. ఇంకా అలా సహ యమున వసుధ ఆ పేపర్స్ తీసుకువచ్చి చూస్తూ ఉంటుంది. పడేద్దామని అనుకునేసరికి యమున వసుధ తొందరగా కిందికి రా అని పిలుస్తూ ఉంటుంది. ఆ వస్తున్నా వదిన అని చెప్పి వసుధ టెన్షన్లో ఆ పేపర్స్ని అక్కడ పూల కుండీలో పెట్టేసి వెళ్ళిపోతుంది. ఇంకా అలా సహస్ర విహారి వెళ్ళిపోతారు. అది జరిగిందంతా గుర్తు చేసుకుంటూ వసుధ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పాలా వద్దా అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత నీకేంటే నా నా భర్త మీదనే నువ్వు కన్నేస్తావా అని చెప్పి సహస్ర కూడా కొడుతూ ఉంటుంది. అసలు ఏ ఆధారం ఉందని లక్ష్మిని కొడుతున్నారు మీరు, ఫస్ట్ అంద వదిలేయండి, ఎలాగో వెళ్ళడం కుదరలేదు కదా వదిలేయండి, కామ్గా ఉండండి అని చెప్పి విహారి ఎంత సర్ది చెప్పినా కూడా లేదు, ఈరోజు ఎలాగైనా ఇది తేలిపోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంకా ఫస్ట్ వెతకండి ఆ పేపర్స్ ఏమయ్యాయో, వెతికిన తర్వాత దీని సంగతి చెప్దామని చెప్పి మళ్ళీ అందరూ అన్ని రూమ్లలో వెతుకుతూ ఉంటారు. ఇంకా ఎవరు ఎక్కడ దొరకకపోయేసరికి ఇంకొక లక్ష్మి రూమ్ ఒక్కతే ఉంది మీ అని చెప్పి సహస్ర నేను వెళ్ళి వెతుకుతానమ్మా, నాకు దీని మీదనే అనుమానంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. నేను ఆ పని చేయలేదమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇంకా వెళ్ళి సహస్ర మొత్తం తన రూమ్ అంతా వెతుకు లక్ష్మి రూమ్ వెతికి తన పిల్లో కింద ఉన్న పేపర్స్ తీసుకుని అమ్మా అమ్మ అంటూ గట్టిగా అరుస్తూ బయటికి వస్తుంది. చూసావమ్మా దీని రూమ్లోనే ఉన్నాయి అని చెప్పి మళ్ళీ వచ్చి కొడుతూ ఉంటారు ఇంకా లక్ష్మిని. ఆగండి అత్తయ్య అని చెప్పి విహారి గట్టిగా అరుస్తూ తన రూమ్లో పేపర్స్ దొరికినంత మాత్రాన తను తీసిందనేనా అని చెప్తూ ఉంటాడు. ఇంకా అది కాకపోతే ఇంకెవరికి అవసరం ఉందిరా విహారి, నీ భర్త వచ్చాడు కదా, నేను ఇంకా ఎందుకున్నా, అల్లుడి మీద నువ్వు మోజు పడుతున్నావు అని చెప్పి పద్మాక్షి ఇష్టం వచ్చినట్టుగా లక్ష్మిని మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఇదేదో మనకు పనికొచ్చేలాగా ఉందే అని చెప్పి ప్రకాష్ కూడా అందులో కలగజేసుకొని, లేదా అంటే ఎందుకంటే అందరూ లక్ష్మిని అలా తిడుతున్నారు, మేము వెళ్ళిపోతాం, ఇలా నా భార్య నా ముందే తిడుతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను, వెళ్దాం లక్ష్మి వెళ్ళిపోదామని అంటూ ఉంటే, ఎల్లుండి మీరు చెప్పారు కదా అరీసా అక్కడికి వెళ్ళిపోతాము అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇంకా సహస్ర ఒక్కసారిగా వచ్చి ఎల్లుండి ప్రకాష్తో వెళ్ళిపో లక్ష్మి అని చెప్పి చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇంకా లక్ష్మి వసుధ చారుకేశ పండు మాత్రమే ఉంటారు, మిగతా వాళ్ళందరూ ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోతారు.
ఇంకా వసుధ వచ్చి నన్ను క్షమించు లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వెందుకు క్షమాపణ అడుగుతున్నావు అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. అసలు ఏం చేయాలో తెలియక నేనండి ఆ వీసా పేపర్స్ చించి పడేసింది అవి కానీ అని అంటూ ఉంటే, అవును మరి నువ్వు చింపేస్తే మరి లక్ష్మి రూమ్లో ఎందుకున్నాయి అని అంటూ ఉంటే అదే తెలియట్లేదండి అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. ఇంకా అలా అందరూ వెళ్ళిపోతారు. మీరేం చేస్తారులేండి అమ్మా, వదిలేయండి, నాకు ఇది అలవాటే కదా, ఈ అవమానాలు దెబ్బలు అన్నీ నాకు అలవాటే, మీరు బాధపడకండి అమ్మా, మీరు నా కానీ అలా మీరు అలా చేయకుండా ఉండాల్సిందమ్మా, కనీసం విహారి బాబు అక్కడైనా సంతోషంగా ఉండేవారు సహస్రమ్మతో అని చెప్పి లక్ష్మి అని అక్కడ నుంచి వెళ్ళిపోయి తన రూమ్లోకి వెళ్ళి డోర్ పెట్టుకొని కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఇలా ఈ ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. Thank you for watching.